తర్వాత వచ్చేసి యొక్క రెండో అంశం ఏంటంటే లోహ పరిజ్ఞానము అన్నమాట. లోహ పరిజ్ఞానము, లోహ పరిజ్ఞానం అన్నమాట. లోహ పరిజ్ఞానము అన్నమాట అంటే ఇనుప యుగంలో లోహాలు, ఇనుము అనేటువంటి మెటల్ను యూజ్ చేయడం జరిగింది అనమాట. సో నెక్స్ట్ తర్వాత ఇనుము, నెక్స్ట్ తర్వాత ఉక్కు వంటి లోహాలను ఎక్కువగా ఈ యుగంలో, ఇనుప యుగంలో ఉపయోగించడం జరిగింది అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా. సో అంతేకాకుండా వీటిని ఎక్కువగా ఇనుప ఖనిజాలను, ఓకేనా, ఇనుప ఖనిజాలు, ముడి ఖనిజాలు ఉంటాయి కదా, ఈ ఇనుప ఖనిజాలను వెలికి తీయడం కూడా ఈ యుగంలోనే ప్రారంభమైంది. అంటే ఇక్కడ ఇనుప యుగంలో నివసించిన మానవుడు, ఓకేనా, భూమిలో ఉన్నటువంటి ఐరన్ ఓర్ ఉంటది కదా, అదే ముడి ఇనుము, ఆ ముడి ఇనుమును తవ్వి దాన్ని, ఓకేనా, భూమిలోంచి వాటిని వెలికి తీయడం అనేది కూడా మనకి యుగంలోనే ప్రారంభమైంది. దానివల్ల ఇనుము అనేటువంటి మెటల్ ఎక్కువగా యూజ్ చేయబడింది. దాని నుంచి మనకు ఉక్కు అనేది డెవలప్ కావడం జరుగుతుంది. ఓకేనా. ఇలా ఇనుపలోహ పరిజ్ఞానాన్ని ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశంలో నివసించినటువంటి ప్రజలు, ఇప్పుడు మనకు సౌత్ ఇండియాలో ప్రజలు ఉన్నారు, నార్త్ ఇండియాలో ప్రజలు ఉన్నారు. నార్త్ ఇండియాలో ఉన్నటువంటి ప్రజలకు, ఓకేనా, అదే లోహ పరిజ్ఞానం అనేది తెలుసు. ఈ లోహ పరిజ్ఞానం అనేది మనకు ఎప్పుడు నేర్చుకోవడం అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, ఓకేనా, ఆ ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల నుంచి ఈ లోహ పరిజ్ఞానాన్ని స్వీకరించడం జరుగుతుంది అనమాట. ఓకేనా. సో ఇప్పుడంటే మీకు ఆ తామ్ర శిలాయుగం ఉంది కదా, తామ్ర శిలాయుగం ఎండ్ అయిన వెంటనే కాంస్యుగం అనేది ఉండదు కాబట్టి డైరెక్ట్ గా అదే పీరియడ్లోనే మనకు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క సౌత్ ఇండియన్ పీపుల్స్ ఏం చేశారంటే వాళ్ళ నుంచి ఇక్కడికి, ఓకేనా, లోహ పరిజ్ఞానం అనేది స్ప్రెడ్ కావడం జరుగుతుంది అనమాట. ఓకేనా. అంటే ఏం లేదు, ఉత్తర భారతదేశంలో ఎన్నో ఉపయోగించడం అనేది దక్షిణ భారతదేశంలో కూడా ప్రారంభమైందని చెప్పవచ్చు అనమాట. ఇది లోహ పరిజ్ఞానానికి సంబంధించినటువంటి అంశంగా చెప్తాం అనమాట. నెక్స్ట్ తర్వాత వచ్చేసి లాస్ట్ వచ్చేసి రాక్షస గూళ్ళు అన్నమాట. రాక్షస గూళ్ళు అని. ఈ రాక్షస గూళ్ళనే ఏమనిపిస్తామంటే పాండవుల రాతి దిబ్బలు అంటాం. పాండవుల రాతి దిబ్బలని, ఓకేనా, పెద్ద రాళ్ళు అని, మెగాలిథిక్స్ అని పిలుస్తాం అనమాట. మెగాలిథిక్స్ అనే పేరుతో పిలుస్తాం, మెగాలిథిక్స్. సో ఈ పాండవుల రాతి దిబ్బలు అనేటి ఏ కాలానికి సంబంధించినవంటే ఇనప యుగంలో వర్ధిల్లడం జరిగింది అనమాట. సో ఈ పాండవుల రాతి దిబ్బలు అనేటి ఏ కాలానికి సంబంధించినవంటే 500 BC నాటివి అనమాట. ఓకేనా, క్రీస్తు పూర్వం 500 సంవత్సరాల కాలం నాటివి ఈ బూడిద దిబ్బలు. ఓకేనా. సో ఈ బూడిద దిబ్బలు అనేటి మనకు రాక్షస గూలు అనేటి క్రీస్తు పూర్వం 500 సంవత్సరాల కాలం నాటి. వాస్తవంగా ఇవి ఎక్కడ ఉంటాయంటే పశ్చిమ ఆసియా భూభాగంలో ఉంటాయి అనమాట. పశ్చిమ ఆసియా, పశ్చిమ అండ్ మధ్య పశ్చిమ మధ్య ఆసియా భూభాగంలో ఇలాంటి సమాధులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇలాంటి సమాధులు పశ్చిమాసియా, మధ్య ఆసియా నుంచి డైరెక్ట్గా ఉత్తర భారతదేశంలో ఇలాంటి సమాధులు కనిపించకుండా, ఓకేనా, గుర్తుపెట్టుకోండి, ఉత్తర భారత ఇక్కడ చూడండి, ఇది మధ్య ఆసియా అండ్ పశ్చిమాసియా అంటే ఈ భూభాగంలో ఇలాంటి సమాధులు అంటే ఈ రాక్షస గుళ్ళు అనేవి ఎక్కువగా మనకు కనిపిస్తాయి అనమాట. సో మరి ఇలాంటి సమాధులు డైరెక్ట్ గా ఉత్తర భారతదేశానికి స్ప్రెడ్ కాకుండా సో ఎక్కడికి స్ప్రెడ్ అయ్యాయి? దక్షిణ భారతదేశానికి వ్యాప్తి చెందడం జరిగింది. అంటే పశ్చిమాసియా, మధ్యాసియా తర్వాత ఈ రాక్షస గుళ్ళు అనేటి దక్షిణ భారతదేశంలోనే మనకు కనిపిస్తాయి, ఉత్తర భారతదేశంలో కనిపించవు అనమాట. సో కాబట్టి దక్షిణ భారతదేశంలో పశ్చిమాసియా తర్వాత మధ్య ఆసియా, మధ్య ఆసియా తర్వాత దక్షిణ మధ్య ఆసియా తర్వాత దక్షిణ భారతదేశంలో ఈ రాక్షస గుళ్ళు అనేటివి మనకు ఎక్కువగా కనిపించడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇవి ఏ కాలానికి సంబంధించినవంటే 500 BC కాలానికి సంబంధించినవి అనమాట. సో ఇవి వీటినే మనం ఏమని పిలుస్తామంటే మృత యొక్క సమాధులు అని పిలుస్తాం. వీటినే మనం సమాధులు అంటాం. ఈ సమాధులను నిర్మించేటప్పుడు ఈ సమాధుల్లో ఏం ఉపయోగిస్తారంటే మృతదేహాలను పూడ్చిపెడతారు. మృతదేహాలు, ఒకవేళ మృతదేహాలను కాల్చిన తర్వాత అస్థికలు వస్తాయి కదా, ఆ అస్థికలైనా ఆ మృతదేహాలైనా పూడ్చిపెట్టైనా సమాధులు నిర్మించవచ్చు, లేదంటే ఆ సమాధుల్లో అస్థికలైనా పెట్టి నిర్మించవచ్చు. సో అస్థికలను మృతదేహాలను పూడ్చిపెట్టడంతో పాటు వాళ్ళు ఉపయోగించబడినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో బంగారు ఆభరణాలు కావచ్చు, నెక్స్ట్ తర్వాత ఇనుప లోహాలు కావచ్చు, ఏవైనా అతను ఉపయోగించినటువంటి టూల్స్ని ఆ యొక్క సమాధుల్లో పెట్టి పూడ్చిపెట్టచ్చు అనమాట. ఓకేనా? సో ఆ విధంగా సమాధులు, ఇలాంటి సమాధులు ఎన్ని రకాలు అని అడుగుతారు అనమాట. సో కాబట్టి 12 రకాల సమాధులు మనకు ఉన్నట్లు తెలుస్తోంది ఆధారాల ద్వారా. సో కాబట్టి రాక్షస గుళ్ళని ఏమని పిలుస్తాం? పాండవుల రాతి దిబ్బలు అని పిలుస్తాం. పాండవుల రాతి దిబ్బలనే పెద్దరాళ్ళు అని పిలుస్తాం. వీటిని మనం మెగాలిథిక్స్ అని పిలుస్తాం. ఇవి క్రీస్తుపూర్వం 500 సంవత్సరాల కాలం నాటివి. ఇవి తొలి దశలో పశ్చిమాసియా, మధ్య ఆసియా, నెక్స్ట్ తర్వాత ప్రాంతాల్లో కనిపించేవి. ఇవి భారతదేశం యొక్క దక్షిణ ప్రాంత భూభాగాల్లో ఈ యొక్క ఇలాంటి సమాధులు మనకు కనిపించడం జరుగుతుంది. ఇలాంటి సమాధుల్లో మృతదేహాలనైనా పూడ్చిపెడతారు, లేదంటే అస్థికలనైనా పూడ్చిపెడతారు. సో మృతదేహాలను అస్థికలతో పాటు ఆ సంబంధించినటువంటి వ్యక్తి యొక్క ఉపయోగించినటువంటి వస్తువులను పూడ్చిపెట్టడం జరుగుతుంది అనమాట. అవి మెటల్స్ తో కూడినటువంటి వస్తువులు కావచ్చు, అదే మెటల్స్ లో మనకు బంగారు, వెండి, ఓకే, నెక్స్ట్ తర్వాత రాగి వస్తువులు కావచ్చు, లేదంటే ఇనుప వస్తువులు కావచ్చు, ఇలాంటి వస్తువులను పెట్టి పూడ్చిపెట్టడం జరిగేది అనమాట. ఇలాంటి సమాధులు ఎన్ని రకాలు బయలుపడడం జరిగిందంటే 12 రకాల సమాధులు మనకు కనిపించడం జరుగుతుంది అనమాట. కానీ 12 రకాలు మనకు అందుబాటులో లేవు. కానీ ఓకేనా, మనకు కేవలం 4 రకాల సమాధులు కనిపించడం జరుగుతుంది. సో ఒకటి ఏంటంటే మెన్హిర్స్ అనమాట. మెన్హిర్స్ అనబడేటువంటి సమాధి. ఓకేనా? సో మెన్హిర్స్ అని. నెక్స్ట్ రెండవది ఏంటంటే డాల్మైన్స్ అన్నమాట. డాల్మైన్స్, మెన్హిర్స్. నెక్స్ట్ తర్వాత సిస్త్ లేదా ప్రస్తరికలు అన్నమాట. సిస్త్ లేదా ప్రస్తరికలు అన్నమాట.
ప్రస్తరికలు, శిస్తు లేదా ప్రస్తరికలు. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి సార్గోఫాగస్ అన్నమాట. సార్గోఫాగస్ రకానికి చెందినటువంటి సమాధి రాక్షస గూడు. శిస్తు లేదా ప్రస్తరికలు రకానికి చెందినటువంటి సో రాక్షస గూడు లేదంటే మెగాలిథిక్. డాల్మైన్ రకానికి చెందినటువంటి సో ప్రస్తరిక అదే మనకు రాక్షస గూడు మెన్హిర్స్. ఇలా మొత్తం ఇలాంటివి నాలుగే చెప్పాను మీకు, కానీ వాస్తవంగా ఎన్ని ఉన్నాయి? 12 రకాలు ఉన్నట్లు తెలుస్తా ఉంది అనమాట. ఓకేనా? సో ఈ రాక్షస గుళ్ళు ఏ కాలానికి సంబంధించినవి? 500 BC కాలానికి సంబంధించినవి అనమాట. ఓకేనా? ఇలాంటి సమాధులు ఎన్ని ఉన్నాయని తెలుస్తా ఉంది? 12 ఉన్నాయని తెలుస్తా ఉంది. తొలిసారిగా వీటి యొక్క ప్రస్తావన ఎక్కడ కనిపిస్తుంది? పశ్చిమాసియా, మధ్య ఆసియాలో కనిపిస్తాయి అనమాట. తర్వాత ఉత్తర భారతదేశంలో ఇలాంటి సమాధులు కనిపించకుండా డైరెక్ట్ దక్షిణ భారతదేశంలో కనిపిస్తాయి. కేవలం దక్షిణ భారతదేశంలో, అది కూడా ఇనప యుగంలో సో మనకు కనిపించే సమాధుల్ని మనం రాక్షస గుళ్ళు అని పిలుస్తాం. ఇలాంటి రాక్షస గుళ్ళు 12 ఉంటాయి. వాటిలో ముఖ్యమైనవి ఏంటి అంటే మెన్హిర్స్ అనమాట. ఓకేనా? సో మెన్హిర్స్, ఈ మెన్హిర్స్ అనేది ప్రముఖమైంది. నెక్స్ట్ డాల్మైన్స్, శిస్తు లేదా ప్రస్తరికలు. నెక్స్ట్ తర్వాత నాలుగోది సార్గోఫాగస్ అనమాట. సార్గోఫాగస్. ఇప్పుడు మెన్హిర్స్ రకాన్ని చూద్దాం. సో మెన్హిర్స్ రకానికి సంబంధించినటువంటి వాటిని చూద్దాం. ఓకేనా? మెన్హిర్స్ ఫస్ట్ మొదటిది ఏంటంటే మెన్హిర్స్ అన్నమాట. మెన్హిర్స్ అనే సమాధి ఎలా ఉంటుందంటే, ఓకేనా, మెన్హిర్స్ అనే సమాధి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనకి ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, ఇది మృతదేహం అనుకుందాం. ఓకేనా? సో ఇది మృతదేహం అనుకుందాం. ఈ మృతదేహాన్ని ఓకేనా పూడ్చిపెట్టేటప్పుడు సో ఇది సమాధి అనుకుందాం. ఓకేనా? సో ఇది గుంత తీసుకున్నాం అనమాట. సో మనిషిని ఏం చేసాము? సో గుంత తీసి గుంతలో పెట్టేసాము అనమాట. సో పైన ఇతని పైన యొక్క మట్టితో కప్పేసి ఈ తల ఏ వైపు ఉందో, ఓకేనా, తల ఏ వైపు ఉంది అంటే యాక్చువల్గా సౌత్, నెక్స్ట్ తర్వాత నార్త్, సౌత్ నార్త్ అనేటువంటి దిక్కులలో మృతదేహాలను పూడ్చిపెట్టడం జరుగుతుంది అనమాట. సో తల ఏ వైపు ఉందో ఆ వైపు ఏం చేస్తారంటే ఒక ఎత్తైనటువంటి స్తంభాలను నిలిపేవాళ్ళు అనమాట. ఎత్తైనటువంటి స్తంభాలను, ఒకటి కాదు రెండు, అలా ఎక్కువ సంఖ్యలో స్తంభాలు కనిపిస్తాయి అనమాట. ఇలా ఎక్కువ సంఖ్యలో అంటే చనిపోయిన వాని యొక్క మృతదేహాన్ని, అదే చనిపోయిన వారికి చిహ్నంగా, చనిపోయిన వారికి గుర్తుగా సో ఏం చేసేవారు, తల వైపున అతను పూడ్చిపెట్టిన చోట తన తల వైపున ఏం చేస్తారంటే ఎత్తైనటువంటి రాతి స్తంభాలు నిలిపేటువంటి వారు. వీటిని ఏమనిపిస్తామంటే మెన్హిర్స్ అంటాం. ఓకేనా? వీటిని ఒక విధంగా చెప్పాలంటే సమాధులు అమ్మ ఇవి. ఓకేనా? ఈ సమాధులు చూడండి ఎలా ఉంటాయంటే పెద్ద పెద్ద స్తంభాలు. మీకు యుగానికి ఒకటి సినిమా చూసింటారు, చాలా పెద్ద పెద్ద ఎత్తులో ఉన్నటువంటి స్తంభాలు కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఆ స్తంభాల కింద ఏముండే అవకాశం ఉంది? మృతదేహాలను పూడ్చిపెట్టి ఉంటారు అనమాట. సో కాబట్టి మెన్హిర్ రకానికి సంబంధించినటువంటి సమాధులు అనమాట. ఈ మెన్హిర్ రకానికి సంబంధించిన సమాధులు మనకి ఎక్కడ బయలుపడ్డాయి అన్నప్పుడు, ఓకేనా, వాస్తవంగా కృష్ణా జిల్లాలో, ఓకేనా, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి రేవరాల అన్నమాట. రేవరాల. సో కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి రేవరాల అనేటువంటి ప్రాంతం. సో మనకి ఓకేనా, రేవరాల అనేటువంటి ప్లేస్ ఏంటంటే మెన్హిర్ రకానికి సంబంధించినటువంటి రాక్షస గూడుకు ఎగ్జాంపుల్ అన్నమాట. అంటే దానికి అలాంటి ఆ యొక్క సమాధులు ఎక్కడ బయలుపడ్డాయంటే ఆంధ్రదేశంలో కృష్ణా జిల్లాలోని రేవరాల అనేటువంటి ప్రాంతం వద్ద. సో మనకు ఇక్కడ ఓకేనా, రేవరాల అనేటువంటి ప్రాంతం వద్ద మెన్హిర్ రకానికి సంబంధించినటువంటి రాక్షస గుళ్ళు బయలుపడడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా. సో ఇప్పటికీ కూడా ఓకేనా, మధ్యప్రదేశ్ రాష్ట్రం తీసుకుందాం. సో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఓకేనా, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కొంతమంది ట్రైబల్స్ ఉంటారు అనమాట. వాళ్ళని ఏమనిపిస్తామంటే గదబులు అంటాం. గదబులు అన్నమాట. ఈ గదబులు ఏం చేస్తారంటే ఇప్పటికి కూడా ఉరసకల్ అనేటువంటి ఉరసకల్ అనే పేరుతో ఎత్తైన స్తంభాలను నాటే సాంప్రదాయం ఇప్పటికీ చేస్తున్నారు అనమాట. చూడండి, వాస్తవంగా మెన్హిర్స్ అంటే ఏంది, ఇది ఇప్పుడు ఇనప యుగంలో కనిపిస్తున్నటువంటి ఒక సమాధి రకం అనమాట. ఓకేనా. ఇవి ఎలా ఉంటాయంటే మనిషిని మనం ఏ విధంగా అయితే ఆ మనిషి చనిపోయిన తర్వాత అతన్ని బూడ్చి పెట్టేటప్పుడు ఏం చేస్తాం, గుంత తీసి ఆ గుంతలో మృతదేహాన్ని పెట్టి ఆ మృతదేహంతో పాటు అతను ఉపయోగించినటువంటి వస్తువులను అక్కడే పూడ్చిపెట్టేసి మట్టి కప్పేసి దాని మీద తల ఏ వైపు ఉందో ఆ వైపు ఏం చేస్తామంటే, సో మనం ఏం చేస్తున్నాము, చిన్న చిన్న రాళ్ళను పెడుతున్నాం అనమాట. కానీ అప్పట్లో పెద్ద పెద్ద స్తంభాలు నాటేటువంటి వారు. ఇలాంటి స్తంభాలతో కూడినటువంటి ప్లేస్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మెన్హిర్ రకానికి సంబంధించిన సమాధులు ఉన్నట్లుగా మనం గుర్తించాలన్నమాట. ఓకేనా. సో కాబట్టి ఇలాంటివి మన ఆంధ్రదేశంలో ఎక్కడ బయలుపడడం జరిగింది అన్నప్పుడు కృష్ణా జిల్లాలోని రేవరాల అనేటువంటి ప్రాంతంలో మెన్హిర్ రకానికి సంబంధించినటువంటి సమాధులు బయలుపడడం జరిగింది అనమాట. సో మరి మధ్యప్రదేశ్లో కూడా కొంతమంది ట్రైబల్స్ ఉంటారు, వాళ్ళని ఏమనిపిస్తామంటే గదబులు అని పిలుస్తాం. ఈ గదబులు ఉరసకల్ అనేటువంటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఉరసకల్ అంటే ఏంటంటే, సో ఉరసకల్, కల్ అనగా సో ఇక శిల అని అర్థం అనమాట. ఓకేనా. ఉరసకల్, కల్ అనగా శిల అని అర్థం అనమాట. కాబట్టి ఎత్తైనటువంటి స్తంభాలు నాటే సాంప్రదాయాన్ని ఇప్పటికీ అక్కడ వాళ్ళు ఫాలో కావడం జరుగుతూ ఉంది అనమాట. అంటే ఒక విధంగా ఇవి కూడా మెన్హిర్ రకానికి సమాధులుగానే మనం భావించవచ్చు. సో అప్పటి సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతున్నది అనేటువంటి ఉద్దేశంతో గదబులు వరుసకలైనటువంటి సాంప్రదాయాన్ని, వరుసకలైనటువంటి పేరుతో ఎత్తైన స్తంభాలను నిలుపుతున్నారనే విషయాన్ని మనం గమనించాలి. నెక్స్ట్ తర్వాత మన ఆంధ్రదేశమే తీసుకుందాం. సో ఏపీని పరిపాలించినటువంటి రాజవంశాల్లో ప్రముఖ రాజవంశం ఏదంటే మనకు ఇక్ష్వాకులు అన్నమాట. ఓకేనా, ఇక్ష్వాకులు. ఈ ఇక్ష్వాకుల యొక్క రాజధాని ఏంటి అంటే, ఈ ఇక్ష్వాకులకు సంబంధించిన రాజధాని మనకు ఓకేనా, ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి రాజధాని ఏంటంటే ఓకేనా విజయపురి అన్నమాట.
పురి. దీన్ని మనం నాగార్జున కొండ అనేటువంటి పేరుతో కూడా పిలుస్తాం అనమాట. సో ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి కాలంలో వాళ్ళ యొక్క రాజధాని నగరమైనటువంటి విజయపురి లేదా నాగార్జున కొండ సమీపంలో, ఓకేనా, ఛాయా స్తంభాలను నిలపడం జరిగింది. ఓకేనా. సో ఇక్కడ అబీరులు అనేటువంటి రాజులు ఉంటారు అనమాట. ఇక్ష్వాకులు సమకాలికంగా అబీరులు అనేటువంటి రాజులు ఉంటారు. ఈ అబీర రాజు, ఓకేనా, వసుసేనుడు ఏం చేస్తాడంటే అక్కడ ఎత్తైనటువంటి సో శిలాస్తంభాలను నిలపడం జరుగుతుంది. ఆ విధంగా విజయపురి నందు ఎత్తైనటువంటి శిలాస్తంభాలు, వీటిని మనం ఛాయాస్తంభాలు అని పిలుస్తాం. ఓకేనా. ఛాయాస్తంభాలు అనేటి మనకు విజయపురి అనేటువంటి ప్రాంతానికి దగ్గరలో అక్కడ మనకు కనిపించడం జరుగుతుంది. అవి కూడా ఛాయాస్తంభం అంటే ఒక పెద్ద స్తంభం కూడా నిలబెట్టినట్టయితే సూర్యుడి యొక్క సూర్యరశ్మి దాని మీద పడి నీడబడే అవకాశం ఉంది కాబట్టి అవి వాటిని మనం ఛాయాస్తంభము అంటే నీడను వచ్చే విధంగా చేసేటువంటి స్తంభాలని మనం ఛాయాస్తంభాలని పిలుస్తాం. ఛాయాస్తంభాలను అనేటివి మనకు ఎక్కడ కనిపిస్తాయి అంటే మనకు ఇక్ష్వాకుల కాలంలో కనిపిస్తాయి, విజయపురి పట్టణం లేదా నాగార్జున కొండకు సమీపంలో కనిపించడం జరుగుతూ ఉంది అని. సో కాబట్టి మెన్హిర్ రకం అంటే ఏంది? సమాధి, మనిషిని చనిపోయిన తర్వాత అతని యొక్క మృతదేహాన్ని గుంత తీసి భూమి మీద, ఓకేనా, ఆ గుంతలో పూడ్చిపెట్టిన తర్వాత తన తలవైపు ఎత్తైనటువంటి రాతి స్తంభాలు నిలపడం జరుగుతుంది. ఇలాంటి రాతి స్తంభాలతో కూడినటువంటి సమాధులనే చాలా పెద్దవి కాబట్టి ఇవి, ఓకేనా, పెద్ద పెద్ద రాళ్ళు నిలబడి ఉంటాయి కాబట్టి వాటిని మెగాలిథిక్స్ అని, పెద్ద రాళ్ళు అని, నెక్స్ట్ తర్వాత పాండవుల రాతి దిబ్బలని, సో ఈ విధంగా మనకు రాక్షస గూళ్ళు అనేటువంటి పేరుతో పిలుస్తాం. సో ఇవి మన ఆంధ్రదేశంలో ఈ రకానికి సంబంధించినటువంటి సమాధులు ఎక్కడ దొరికాయంటే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి రేవరాల అనేటువంటి ప్రాంతం వద్ద బయలుపడడం జరిగింది. సో మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి గదబులు వరుసకలు అనేటువంటి పేరుతో సో ఎత్తైన శిలాస్తంభాలు నిలిపే సాంప్రదాయాన్ని ఈనాటికి కూడా కొనసాగించడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ తర్వాత ఇక్ష్వాకులు, ఆంధ్రదేశాన్ని పరిపాలించినటువంటి ఇక్ష్వాకులు సో తమ రాజధాని నగరానికి సమీపంలో ఛాయాస్తంభాలు నిలపడం జరిగింది. ఓకేనా. ఆ ఛాయాస్తంభాలను వాటిని మనము, ఓకేనా, సో ఇప్పుడు అవి కూడా ఈ స్తంభాల నుంచి డెవలప్ అయినటువంటిగా మనం భావించడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి ఇది మనకు మెన్హిర్ రకానికి సంబంధించినటువంటి సో విషయం అనమాట. ఓకేనా. మెన్హిర్ రకానికి సంబంధించినటువంటి సమాధి. రెండవ రకం సమాధి చూద్దాం. రెండవ రకం ఏంటంటే డాల్మైన్స్ అనమాట. డాల్మైన్స్ అనేటువంటి రకానికి సంబంధించిన సమాధిని చూద్దాం మనం. ఓకేనా. డాల్మైన్స్ అంటే ఏంటంటే ఇప్పుడు ఆ మనిషి మృతదేహం, ఒక మనిషి చనిపోయాడు. ఓకేనా. సో మనిషి చనిపోయాడు, అక్కడ ఏం చేసాము, ఒక గుంత తీసామన్నమాట. ఆ గుంతలో మృతదేహాన్ని కానీ ఆ యొక్క మనిషి యొక్క అస్థికలను కానీ ఆయన ఉపయోగించినటువంటి వస్తువులను, ఓకేనా, అక్కడ పూడ్చిపెట్టి సో సమాధి చేయడం జరుగుతుంది. పైన పెద్ద పెద్ద రాతి స్తంభాలను ఉపయోగించాం. కానీ ఇక్కడ అట్లా కాదు, భూమి మీదనే, ఓకేనా, ఈ భూమి మీదనే మృతదేహం పెట్టేస్తారు అనమాట. ఓకేనా. భూమి మీదనే మృతదేహం పెట్టేసి గుంత తీయరు ఇక్కడ. ఓకేనా. సో రాతి పలకలను ఉపయోగించి ఇక్కడ ఒక రాతి పలక, సో ఈ వైపు ఒక రాతి పలక, ఈ వైపు ఒక రాతి పలక, ఈ వైపు ఒక రాతి పలకను పెట్టి దాన్ని ఒక పెట్టెలాగా మార్చి దాని మీద ఒక రాతి పలకతో కప్పివేయడం జరుగుతుంది అనమాట. ఇదంతా కూడా ఒక రాతి పలకతో కప్పివేయడం జరుగుతుంది అనమాట. అంటే సో కింద కూడా ఒక రాతి పలక పెట్టే అవకాశం ఉందన్నమాట. సో కింద పైన ఆ పక్క ఈ పక్క అలా ఒక బాక్స్, ఒక రాతి పెట్టెలాగా తయారు చేసి ఆ పెట్టె భూమి మీదనే పెడతారు అనమాట. ఓకేనా? ఇలాంటి సమాధులను ఏమనిపిస్తాం అంటే డాల్మైన్స్ అంటాం. ఓకేనా? సో అంటే భూమి మీదనే ఒక రాయి పెట్టేసి, ఓకే రాయి ఉండదులేండి కింద అయితే. సో భూమి మీదనే మృతదేహాన్ని పెట్టి ఈ వైపు రాయిని ఈ వైపు రాయిని పెట్టేసి ఈ పక్క రాయిని ఆ పక్క రాయిని పెట్టి పైన ఏం చేస్తారంటే ఒక రాతి బండను కప్పేస్తారు అనమాట. దానివల్ల ఒక రాతి పెట్టె తయారవుతుంది అనమాట. ఇలాంటి రాతి పెట్టెలను ఏమనిపిస్తామంటే డాల్మైన్స్ రకానికి చెందినటువంటి సమాధులు చెప్తాం. ఇలాంటి సమాధులు ఎక్కడ కనిపిస్తాం జరుగుతుందంటే మనకి ఇలాంటి సమాధులు ఎక్కడ కనిపిస్తాయి అంటే గోదావరి జిల్లాలు. ఓకేనా? గోదావరి డిస్టిక్స్ అనమాట. గోదావరి జిల్లాలు అంటే east Godavari and west Godavari అనమాట. ఈ రెండు జిల్లాల్లో ఈ డాల్మైన్ రకానికి సంబంధించిన సమాధులు కనిపిస్తాయి అనమాట. సో రెండవది ఏంటంటే నెక్స్ట్ తర్వాత కృష్ణా జిల్లాలో కూడా ఎక్కువగా డాల్మైన్ రకానికి సంబంధించినటువంటి సమాధులు కనిపించడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ మూడవది వచ్చేసి చిత్తూరు. ఈ చిత్తూరు జిల్లాలో కూడా ఎక్కువగా ఈ డాల్మైన్ రకానికి సంబంధించినటువంటి సమాధులు కనిపిస్తాయి. అదే మెన్హిర్ రకానికి సంబంధించిన సమాధులు ఎక్కడ బయలుపడ్డాయి? రేవరాల, కృష్ణా జిల్లాలోని రేవరాల అనేటువంటి ప్రాంతంలో. కానీ అలాంటి సమాధులను పోలినట్టు ఎక్కడ మధ్యప్రదేశ్లో కూడా కనిపిస్తున్నాయి. ఉరసకలు అనేటువంటి పేరుతో గదబులు దాన్ని వాటిని నిలబెడుతున్నారు. నెక్స్ట్ తర్వాత ఇక్ష్వాకుల కాలంలో ఛాయాస్తంభాలు కూడా కనిపిస్తున్నాయి కదా. ఆ రెండు కూడా మనము ఆ కాలానికి సంబంధించినవి కాదు, కానీ అవి వాటిలాగా ఉన్నాయని చెప్పడం అంతే. ఓకేనా? నెక్స్ట్ తర్వాత డాల్మైన్స్ రకానికి సంబంధించినవి గోదావరి జిల్లాలో, అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలో, నెక్స్ట్ కృష్ణా జిల్లాలో, చిత్తూరు జిల్లాల్లో ఈ డాల్మైన్ రకానికి సంబంధించినటువంటి సమాధులు మనకు ఎక్కువగా కనిపించడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ తర్వాత వచ్చేసి మూడోది చూద్దాం. ఓకేనా? మూడోది వచ్చేసి శిస్తు లేదా ప్రస్తరికలు. శిస్తు లేదా ప్రస్తరికలు అన్నమాట. ప్రస్తరికలు, శిస్తు లేదా ప్రస్తరికలు. ఈ శిస్తు లేదా ప్రస్తరికలు అనేటి వాస్తవంగా ఇక్కడ మీకు ఇంతకుముందు చెప్పాను కదా, అక్కడేమో పైనే పెట్టేస్తాము అని చెప్పేసి భూమి మీదనే. సో ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఇక్కడ గోతి తీస్తున్నాం అనమాట. అంటే అదే గుంత తీస్తున్నాము. ఈ గుంతలో ఏం చేస్తున్నాము, మనిషి యొక్క మృతదేహాన్ని పెడుతున్నాము. ఓకేనా? మృతదేహాన్ని పెడుతున్నాము. సో ఇక్కడి నుంచి ఒక రాతి పలకను నిలబెడుతున్నాము, ఇక్కడి నుంచి ఒక రాతి పలకను నిలబెడుతున్నాము, ఈ వైపు నుంచి ఒక రాతి పలకను పెడుతున్నాము, ఈ వైపు నుంచి ఒక రాతి పలకను పెడుతున్నాము, పైన వచ్చేసి రాతి పలకతో కప్పి పెడుతున్నాము. అక్కడికి ఇక్కడికి తేడా ఏంది, భూమి మీదనే ఉంది, ఇది భూమిలోకి ఓకేనా చొప్పించబడి ఉంది అనమాట. అంతే తేడా ఇంకేం లేదనమాట. సో కాబట్టి ఈ వైపు ఒక హోల్ ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఈ వైపు ఒక హోల్ ఉంటుంది అనమాట. అంటే రాతి పలకలకు రెండు వైపులా ఏముంటాయంటే హోల్స్ ఉంటాయి అనమాట. ఎందుకంటే లోపల ఉన్నటువంటి ఆత్మ ఉంటుంది కదా, ఆ మృతదేహం యొక్క ఆత్మ, అది బయటికి రావడానికి, బయట నుంచి లోపలికి పోవడానికి, స్వేచ్ఛగా సంచరించడానికి అనుగుణంగా ఇలాంటి హోల్స్ ఉంటాయి అనమాట. ఓకేనా? ఇలాంటి సిస్టమ్ మీకు డాల్మైన్స్ లో కూడా ఉంటుంది. డాల్మైన్స్ రకానికి సంబంధించిన సమాధుల్లో కూడా రాతి పెట్టెలాగానే ఉంటుంది కాబట్టి దానికి ఆ వైపు ఈ వైపు ఏం ఉంటుందంటే పలక రంధ్రాలు అనేటివి ఉంటాయి అనమాట. ఈ రంధ్రాలు ఎందుకు పెట్టడం జరిగింది ఉండవచ్చు అంటే సో ఆ మృతదేహం యొక్క ఆత్మ అనేది సో ఫ్రీగా సంచరించడం కోసము ఆ యొక్క హోల్స్ ను పెట్టి ఉండొచ్చు అని చెప్పేసి చరిత్రకారులు వాదించడం జరుగుతూ ఉంది అనమాట. ఈ శిస్తు లేదా ప్రస్తరికల రకానికి సంబంధించినటువంటి సమాధులు ఎక్కడ కనిపిస్తాయి అంటే ఒక విశాఖపట్నం మినహా, విశాఖపట్నం, ఈ విశాఖపట్నం తప్ప మిగిలిన అన్ని జిల్లాల్లో, ఓకేనా, మిగిలిన అన్ని జిల్లాలలో ఇలాంటి రకానికి సంబంధించిన సమాధులు అనేటి మనకు కనిపించడం జరుగుతూ ఉంది అనమాట. ఓకేనా, అంటే కేవలం విశాఖపట్నం జిల్లాలో మాత్రమే ఈ యొక్క శిస్తు లేదా ప్రస్తరికల రకానికి సంబంధించిన సమాధులు కనిపించవు. మిగతా అన్ని జిల్లాల్లో ఈ శిస్తు లేదా ప్రస్తరికల రకానికి సంబంధించిన సమాధులు కనిపిస్తాయి. చూడండి, ఇక్కడ డాల్మెన్ రకానికి శిస్తు లేదా ప్రస్తరికల రకానికి సంబంధించినటువంటి సమాధులకు డిఫరెన్స్ చూసుకోండి. ఇక్కడ అక్కడ భూమి మీదనే ఉంది ఈ రాతి పెట్టె, ఓకేనా. ఇక్కడ మాత్రం భూమిలోకి కొద్దిగా చొప్పించబడి ఉంది, ఓకేనా, అంతే తేడా. దానికి రంధ్రాలు ఉన్నాయి, దీనికి రంధ్రాలు ఉన్నాయి, అది పెట్టెలాగానే ఉంది, ఇది పెట్టెలాగానే ఉంది అనేది గమనించాలన్నమాట. ఓకేనా, అంతకంటే ఇంకేం లేదు. అక్కడ వచ్చేసి మీకు గోదావరి జిల్లాలో కనిపిస్తున్నాయి, చిత్తూరు జిల్లా, కృష్ణా జిల్లాలో బయలుపడ్డాయి అనమాట. కానీ ఇక్కడ విశాఖపట్నం తప్ప మిగిలిన అన్ని జిల్లాల్లో సో ఈ రకానికి సంబంధించినటువంటి సమాధులు కనిపించడం జరుగుతుంది అనమాట. ఓకేనా, నెక్స్ట్ తర్వాత లాస్ట్ వచ్చేసి సార్గోఫాగస్ అన్నమాట. నాలుగో రకం ఏంటంటే సార్గోఫాగస్ అన్నమాట. సార్గోఫాగస్ రకానికి సంబంధించినటువంటి సమాధులు అనమాట. ఓకేనా, సార్గోఫాగస్ రకానికి సంబంధించిన సమాధులు అంటే ఈ మట్టిని ఉపయోగించి మట్టి కుండలు ఉంటాయి కదా, మట్టి కుండలు, ఈ మట్టి కుండలను వివిధ ఆకారాలలో తయారు చేసి, ఆ కుండలలో మృతదేహాలను పూడ్చిపెట్టడం జరుగుతుంది. ఈ మృతదేహాలను పూడ్చిపెట్టి ఆ మృతదేహాలు పూడ్చిపెట్టిన చోట రాళ్లతో కప్పబడి ఉంటుంది, రాళ్లతో సో ఇక్కడ కప్పబడి ఉంటుంది అనమాట. సో దాన్ని ఏమని పిలుస్తామంటే సార్గోఫాగస్ రకానికి సంబంధించిన యొక్క సమాధి అని పిలుస్తాం అనమాట. సో ఈ సార్గోఫాగస్ రకానికి సంబంధించిన సమాధులు ఎక్కడ బయలుపడడం జరిగిందంటే సో మనకి ఎక్కువగా ఎక్కడ కనిపిస్తాయి అంటే సార్గోఫాగస్ కర్నూలు, ఓకేనా, కర్నూలు, చిత్తూరు, నెక్స్ట్ తర్వాత కర్నూలు, నెక్స్ట్ తర్వాత నల్గొండ, మహబూబ్ నగర్, ఓకేనా, కర్నూలు, చిత్తూరు, నల్గొండ. సో ఈ ప్రాంతాల్లో ఎక్కువగా, ఓకేనా, కర్నూలు, అనంతపురం కూడా తీసుకోవచ్చు అనమాట. అనంతపురం మన ఆంధ్రదేశంలో అనంతపురం జిల్లా, నెక్స్ట్ తర్వాత చిత్తూరు జిల్లా, కర్నూలు జిల్లా అనమాట. సో ఈ మూడు జిల్లాల్లో మన ఆంధ్రదేశంలో అయితే ఈ మూడు జిల్లాలు అనమాట. ఓకేనా, కర్నూలు, చిత్తూరు, నెక్స్ట్ తర్వాత అనంతపురం జిల్లాల్లో సార్గోఫాగస్ రకానికి సంబంధించినటువంటి ఈ యొక్క సమాధులు కనిపించడం జరుగుతుంది అనమాట. మరి నల్గొండ జిల్లా, ఇది తెలంగాణ కదా, తెలంగాణలో నల్గొండ జిల్లాలో కూడా మనకు సార్గోఫాగస్ రకానికి సంబంధించినటువంటి సమాధులు కనిపిస్తాయి అనమాట. సో కర్నూలులో ఏం బయలుపడ్డా చూద్దాం. కర్నూలుకు సంబంధించి కర్నూలు జిల్లాలో ఎక్కడంటే కర్నూలు జిల్లాలకు సంబంధించి ఓకేనా శంకరం అనమాట, శంకరం. సో శంకరం అనేటువంటి ప్రాంతం వద్ద ఒక కుండ కుండ ఉంది, కుండ దొరికింది అనమాట. ఈ కుండ ఏ ఆకారంలో ఉందంటే గొర్రె ఆకారంలో ఉంది. ఈ కుండలో ఏముంది? మృతదేహం ఉంది. అంటే సమాధి కదా అది, సార్గోఫాగస్ రకానికి సంబంధించిన సమాధి. అంటే గొర్రె ఆకారంలో తయారు చేయబడినటువంటి కుండలో మృతదేహాన్ని పెట్టి ఆ కుండను ఏం చేస్తారు? భూమిలో పాడ్చి పెట్టడం జరిగింది. భూమిలో పూడ్చిపెట్టిన తర్వాత దాని మీద పెద్ద పెద్ద రాళ్లను నిలపడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో అలాంటి సమాధి ఎక్కడ కనిపిస్తుంది అంటే కర్నూలు జిల్లాలోని శంకరం అనేటువంటి ప్రాంతంలో బయలుపడడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ తర్వాత వచ్చేసి నల్గొండ జిల్లాలో ఏలేశ్వరం అనే, యాక్చువల్గా ఇది మనకు సిలబస్లో మనకు తెలంగాణలో వస్తుంది కాబట్టి మనకు అనవసరం. ఓకేనా? ఏలేశ్వరం, ఈ ఏలేశ్వరం అనే ప్రాంతంలో కూడా మనకు ఏం కనిపిస్తుందంటే ఒక సమాధి. ఓకేనా? ఇది ఎక్కడంటే ఏనుగు ఆకారం, ఏనుగు ఆకారంలో కుండలను తయారు చేసి, ఓకేనా, పోట్రెస్ తయారు చేసి ఈ కుండలలో మృతదేహాలను కానీ అస్థికలను కానీ వాళ్ళు ఉపయోగించేటువంటి వస్తువులు కానీ పెట్టి ఆ కుండలను తీసుకువెళ్ళి ఏం చేసేవాళ్ళు? భూమిలో పూడ్చిపెట్టడం జరిగింది. దాని మీద పెద్ద పెద్ద రాళ్లను నిలపడం జరిగింది అనమాట. సో అలాంటి సమాధులను ఏమనిపిస్తామంటే సార్గోఫాగస్ రకానికి సంబంధించిన సమాధులుగా చెప్తాం అనమాట. ఓకేనా? సో కాకపోతే ఏంటంటే ఈ ఏలేశ్వరం అనేటువంటి ప్రాంతంలో దొరికిన సమాధుల్లో మనకు త్రిశూలం ఆకృతిలో గుర్తులు కూడా కనిపిస్తున్నాయి. త్రిశూలాలు కూడా బయలుపడడం జరిగింది. దీన్ని బట్టి ఆ కాలంలో ఓకేనా శివుడిని ఆరాధించేవారని, జనన మరణాలకు ఆ శివుడే ఆదిదేవుడు అనేటువంటి విషయాన్ని కూడా ఆనాటి ప్రజలు నమ్మేవారని మనకు తెలుస్తా ఉందండి. అంటే నవీన ఇనుప యుగానికి సంబంధించిన ప్రజలు తమ ఆరాధ్య దైవంగా ఏ దేవుణ్ణి పూజించినట్టు తెలుస్తా ఉంది? శివుణ్ణి పూజించినట్టు తెలుస్తా ఉంది అనమాట. ఎందుకంటే ఈ సార్గోఫాగస్ రకానికి సంబంధించిన సమాధులలో సో త్రిశూలము గుర్తులు మనకు కనిపిస్తున్నాయి. దానివల్ల శివుణ్ణి వాళ్ళు ఆరాధించేవారని, వారు సో జనన మరణాలకు ఆది దేవుడుగా శివుణ్ణి కొలిచేవారని చెప్పేసి చరిత్రకారుల యొక్క అభిప్రాయం అనమాట. ఓకేనా? అంతేకాకుండా ఈ ఏలేశ్వరం అనేటువంటి ప్రాంతంలో లభించినటువంటి ఆ యొక్క సమాధిని తీసుకున్నప్పుడు ఆ సమాధి ఓకేనా ఏ ఆకారంలో ఉందన్నాం? ఏనుగు ఆకారంలో ఉందని చెప్పాం. ఓకేనా? ఆ సమాధిలో స్త్రీ పురుషుల యొక్క ఇరువురు స్త్రీ పురుషులు ఇరువురు యొక్క మృతదేహాలు కనిపిస్తాయి. అంటే ఒకే సమాధిలో స్త్రీ యొక్క మృతదేహం ఉంది, పురుషు యొక్క మృతదేహం రెండు ఉన్నాయన్నమాట. అంటే ఇద్దరిని ఒకే చోట పూడ్చిపెట్టారంటే వాళ్ళిద్దరు పరమ ప్రేమికులైనా ఉండాలన్నమాట. ఓకేనా? అంటే అదే అంతస్తుల్లో తేడా కలిగినటువంటి ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకుంటే వాళ్ళను అది అంగీకరించినటువంటి తల్లిదండ్రులు వాళ్ళని చంపి ఏం చేస్తారు? ఒకే చోట పూడ్చిపెట్టిండవచ్చు అంట. అంటే అది ఒక ప్రేమ వృత్తాంతాన్ని సూచిస్తూ ఉందన్నమాట. ఓకేనా? అంతేకాకుండా ఆ విధంగా అయినా అర్థం చేసుకోవచ్చు. లేదంటే భర్త చనిపోతే భర్తను తీసుకుపోయి భర్త చనిపోతే భర్త యొక్క చితి మంటల మీద భార్యని పెట్టి కాలుస్తారు కదా, అది మనకు సతీ సహగమనాన్ని సూచిస్తుంది కదా. సో అది ఎందుకు కాకూడదు అంటే ఇక్కడ ఈ సార్కోఫాగస్ రకానికి సంబంధించిన మృతదేహంలో అదే సమాధిలో స్త్రీ పురుషులు ఇరువురు యొక్క మృతదేహాలు కనిపించడం వల్ల దాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారంటే అప్పట్లో సతీ సాగమనం ఉండేదని కొందరు వాదిస్తున్నారు. అలా కాకుండా అక్కడ కులాంతర వివాహాలు కావచ్చు, అదే మనకు అంతస్తుల్లో తేడా ఉండడం వల్ల అక్కడ కులాలు ఉండకపోవచ్చు ఆ టైంలో. ఓకేనా? ఆ అంతస్తుల్లో తేడా ఉండడం వల్ల లేదా ప్రేమించుకున్న వారిని అది పెద్దలు అంగీకరించినటువంటి వాళ్ళ యొక్క ప్రేమను అంగీకరించకపోవడం వల్ల ఇద్దరు చంపి ఒకే చోట పూడ్చిపెట్టిండవచ్చు అనేటువంటి వాదన కూడా ఉందన్నమాట. సో ఇది మనకు సార్కోఫాగస్ రకానికి సంబంధించినటువంటి సైట్ అన్నమాట. సో ఇప్పుడు మీకు మెయిన్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఇక్కడ సార్కోఫాగస్ రకానికి సంబంధించిన సమాధుల్లో మట్టి కుండలను వివిధ ఆకారాల్లో తయారు చేస్తారు. ఆ ఆకారాలు కలిగినటువంటి కుండలలో మృతదేహాలను కానీ అస్థికలను కానీ వాళ్ళు ఉపయోగించినటువంటి వస్తువులను పెట్టి సో భూమిలో పూడ్చిపెట్టడం జరుగుతుంది. దాని మీద పెద్ద పెద్ద రాళ్ళు నిలపడం జరుగుతుంది. సో ఇలాంటి సమాధులు మనకు కర్నూలు, చిత్తూరు, నల్గొండ, అనంతపురం జిల్లాలలో ఎక్కువగా కనిపించడం జరుగుతుంది. ప్రధానంగా కర్నూలు జిల్లాలో శంకరం అనేటువంటి ప్రాంతం వద్ద సో కుండను గొర్రె ఆకారంలో తయారు చేసి అందులో మృతదేహాలను పూడ్చిపెట్టడం జరిగింది. నెక్స్ట్ ఏలేశ్వరం, నల్గొండ జిల్లా అనేటువంటి ఏలేశ్వరం అనేటువంటి ప్రాంతంలో సో కుండలు ఏనుగు ఆకారంలో కుండలు తయారు చేసి దానిలో మృతదేహాలను పెట్టి పూడ్చడం జరిగింది. ఓకేనా? కానీ ఏలేశ్వరం అనేటువంటి ప్రాంతంలో లభించినటువంటి ఆ సమాధిలో స్త్రీ పురుషులు 21 కళేబరాలు దొరకడం జరిగింది. త్రిశూలం ఆకృతిలో గుర్తులు కూడా దొరకడం జరిగింది. దీనివల్ల శివుణ్ణి ఆరాధించేవారని, జనన మరణాలకు ఆదిదేవుడు శివుడని మనకు తెలుస్తా ఉంది అని చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ శంకరం అనేటువంటి ప్లేస్, ఏలేశ్వరం అనేటువంటి ప్లేస్ ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మనకి ఇండియన్ హిస్టరీ పాయింట్ ఆఫ్ లో ఇంపార్టెంట్ అవుతుంది. నెక్స్ట్ తర్వాత ఏపీ హిస్టరీ పాయింట్ ఆఫ్ లో శంకరం అనేది ఇంపార్టెంట్. ఓకేనా? అది మనకి దానికి సంబంధించి. సో దీనికంటే ముందు ఏం చెప్పుకున్నాం, శిస్తు లేదా ప్రస్తరికలు. విశాఖపట్నం తప్ప రిమైనింగ్ అన్ని జిల్లాలలో శిస్తు లేదా ప్రస్తరికలు రకానికి సంబంధించినటువంటి శిల సమాధులు మనకు కనిపిస్తాయని చెప్పాం. సో దీనికి ఇది ఒక పెట్టెలాంటి సమాధి. ఓకేనా? నాలుగు వైపులా నాలుగు రాతి పెట్టెలు ఉంటాయి అనమాట. రాతి పలకలతో నిర్మించబడినటువంటి సమాధి. దీనికి రెండు వైపులా రెండు హోల్స్ అనేవి ఉంటాయి. ఆత్మ లేదా ప్రేతాత్మ అనేది పైకి బయటికి లోపలికి సంచరించడానికి వెసులుబాటు అక్కడ కల్పించడం జరిగింది అనేది మనకు తెలుస్తా ఉంది. నెక్స్ట్ దీనికంటే ముందు డాల్మైన్స్ రకానికి సంబంధించినవి. ఇక్కడ భూమిలోకి గుంత తీసి దాంట్లో పెట్టరు, భూమి మీదనే మృతదేహాన్ని పెట్టి నాలుగు వైపులా, ఓకేనా, సో 1 2 3 4 5 వైపులా ఏం చేస్తారంటే రాతి పలకలతో ఒక పెట్టెలాగా తయారు చేసి దాని మీద చుట్టూ కూడా రాళ్లతో కప్పడం జరుగుతుంది. సో దీన్ని డాల్మైన్ రకానికి సంబంధించినటువంటి సమాధులు అంటాం. ఇవి గోదావరి జిల్లాలో, కృష్ణా, చిత్తూరు జిల్లాలో ఎక్కువగా మనకు కనిపిస్తాయి. నెక్స్ట్ తర్వాత వచ్చేసి మెన్హిర్ రకానికి సంబంధించిన సమాధి. ఇది మామూలుగా మనం ఏ విధంగా అయితే భూమిలో పూడ్చిపెట్టడం జరుగుతుందో మృతదేహాన్ని, ఆ మృతదేహాన్ని తలవైపు భాగంలో ఎక్కువగా పెద్ద పెద్ద రాతి స్తంభాలు నిలపడం జరుగుతుంది. వీటిని మనం మెన్హిర్స్ అని పిలుస్తాం. ఇవి కృష్ణా జిల్లాలోని రేవరాలు అనేటువంటి ప్రాంతంలో ఇలాంటి సమాధులు ఎక్కువ కనిపిస్తాయి. కానీ దీనికి ఇలాంటి సమాధులు మనకు మధ్యప్రదేశ్లో ఉరసకల అనే పేరుతో గదబులు అనేటువంటి వారు స్తంభాలు నిలపడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ తర్వాత ఇక్ష్వాకుల కాలంలో విజయపురి అనేటువంటి పట్టణానికి లేదా నాగార్జునకొండకు సమీపంలో అనేక స్థాయి స్తంభాలు అనేవి మనకు కనిపించడం జరుగుతుంది అనేది చూసుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ తర్వాత ఇది కాలంలో మనకు రాక్షస గుళ్ళు లేదా పాండవుల రాతి దిబ్బలు 500 సంవత్సరాల క్రీస్తుపూర్వం 500 సంవత్సరాల కాలం నాటివని, ఇవి తొలిసారిగా మధ్య ఆసియా, పశ్చిమాసియా ప్రాంతాలకు లో ఉండేటివని, ఇవి దక్షిణ భారతదేశంలో కూడా డెవలప్ అయ్యాయని, ఇలాంటి సమాధులు లో మనకు మృతదేహాలు కానీ అస్థికలు కానీ వాళ్ళు ఉపయోగించినటువంటి వస్తువులను కానీ పూడ్చిపెట్టేవారని, ఇలాంటి సమాధులు 12 రకాలు ఉన్నాయని చెప్పుకోవడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ తర్వాత దీనికంటే ముందు లోహ పరిజ్ఞానం, ఇనుము అనేది ఎక్కువగా వాడుకలోకి వచ్చింది. ఈ అంతేకాకుండా ఇనుము, ఉక్కును కూడా ఉపయోగించడం ప్రారంభించారు. ఇనుప ఖనిజాలను కూడా వెలికి తీయడం ప్రారంభించారు. సో వాస్తవంగా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల నుంచి దక్షిణ భారతదేశ ప్రజలు ఇనుమును, లోహ పరిజ్ఞానాన్ని స్వీకరించడం జరిగింది అనేది మనం చూస్తాం. నెక్స్ట్ తర్వాత వచ్చేసి వ్యవసాయం, అగ్రికల్చర్ బాగా అభివృద్ధి చెందింది. దీనికి ప్రధాన కారణం ఐరన్. దానివల్ల ఆహార ఉత్పత్తి పెరిగింది, జనాభా పెరిగింది, వాణిజ్య అవసరాలు బాగా పెరిగాయి, గ్రామాలు కాస్త పట్టణాలు అభివృద్ధి చెందాయి. వ్యవసాయంలో భాగంగా వరి పంట అనేది ఈ కాలంలోనే ప్రారంభమైందని చెప్తాం అనమాట. ఓకేనా. నెక్స్ట్ దానికంటే ముందు ఈ 900 BC నుంచి ఇనుప యుగం అనేది ప్రారంభమైంది. ఇనుమును భారతదేశాన్ని పరిచయం చేసినటువంటి వారు ఆర్యులు అని చెప్తాం. సో ఈ యుగానికి సంబంధించిన ప్రధానమైనటువంటి లక్షణాలు వ్యవసాయం, లోహ పరిజ్ఞానం, రాక్షస గుళ్ళు అనేటి మనం చూస్తాం అనమాట. ఇంతటితో మనకు ఇనుప యుగం అనేది కూడా కంప్లీట్ కావడం జరిగింది అనమాట. ఓకేనండి.